హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో సీనియర్ అగ్ర హీరోల వారసులు సినీ రంగ ప్రవేశం అయితే చేస్తున్నారన్నమాట. మెగాస్టార్ చిరంజీవి కుమారుడైన రామ్ చరణ్ చిరుత మూవీతో సినీ రంగ ప్రవేశం అయితే చేశారు. ఇప్పుడు స్టార్ హీరోగా కొనసాగుతున్నారు అనమాట. అలాగే అక్కినేని నాగార్జున కుమారులైన నాగ చైతన్య, అఖిల్ వీరిద్దరు కూడా సినీ రంగ ప్రవేశం చేసి వాళ్ళ యొక్క సినీ జీవితం కొనసాగిస్తున్నారనమాట. ఇకపోతే నందమూరి బాలకృష్ణ కుమారుడైన mokshagna సినీ ఎంట్రీ ఎప్పుడు జరుగుతుందని చెప్పేసి నందమూరి ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్ సినీ ప్రేక్షకులు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారనమాట. చాలా కాలం నుంచి ఇదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నాడు అని చెప్పేసి బాలకృష్ణ కూడా చాలాసార్లు చెప్పడం అయితే జరిగిందనమాట. కానీ ఈరోజు mokshagna నటించబోతున్న సినిమాకు సంబంధించిన లుక్ని అయితే రిలీజ్ చేశారనమాట. ఈరోజు mokshagna బర్త్డే సందర్భంగా mokshagna యొక్క కొత్త సినిమాకు సంబంధించిన ఒక లుక్ని అయితే రిలీజ్ చేశారనమాట. చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నారనమాట. prashanth varma ఈ మూవీకి డైరెక్షన్ చేయబోతున్నారు. హనుమాన్ సీక్వెల్ తర్వాత mokshagna సినిమాకి తను డైరెక్షన్ చేయబోతున్నారు అనమాట. గత 2-3 రోజుల నుంచి mokshagna సినీ ఎంట్రీపై అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాడు. ఈరోజు లుక్ని రిలీజ్ చేశారనమాట. చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నారు అనమాట. అస్సలు ఆ లుక్ని చూస్తుంటే, ఆ కట్అవుట్ని చూస్తుంటే బీభత్సంగా ఉన్నాడు mokshagna. అంతకుముందు ఫోటోల్లో అసలు బొద్దుగా లావుగా కనిపించేసరికి mokshagna సినీ రంగ ప్రవేశం ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలా క్వశ్చన్లు అయితే వచ్చింది. గత 2-3 నెలలుగా ఒక లుక్ అయితే రిలీజ్ చేశారు. అస్సలు ఎక్సలెంట్ సినిమాలో నటించడం ఖాయమని చెప్పేసి ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు అనమాట. కానీ ఈరోజు రిలీజ్ చేసిన లుక్ చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. అసలు ఇంత బ్రహ్మాండమైన లుక్ని పెట్టుకొని ఇంత ఆలస్యం చేశారు ఏంటి అనిపిస్తుంది అనమాట. ఆ రేంజ్లో ఆ mokshagna look అయితే ఆకట్టుకుంది. అసలు ఎప్పుడో సినిమా తీసేసినట్టయితే బాగుండేది అనిపించింది అనమాట. ఈ లుక్ని చూస్తుంటే ఇంత బ్రహ్మాండమైన లుక్ని పెట్టుకుని ఇంత మేకవర్ చేయగల శక్తి ఉండి కూడా ఇంత లేట్ చేశారు ఏంటి అనిపిస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నారనమాట. అది కూడా prashanth varma డైరెక్షన్లో మొదటి సినిమా అంటే, mokshagna యొక్క మొదటి సినిమా అంటే అది కూడా సూపర్ హీరోగా ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటుందన్నమాట. mokshagna అతని యొక్క ఫస్ట్ సినిమానే ఎక్సలెంట్ హిట్ అందుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి చూడాలి ఈ చిత్రానికి సంబంధించిన అప్డేటు ఎప్పుడు వస్తుంది, ఏంటి, ఈ మూవీని ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది. ఫ్రెండ్స్, mokshagna యొక్క లుక్ ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.